దండుగు రైతుల మీద ఇష్టం లేదు రేవంత్ రెడ్డికి.
రేవంత్ రెడ్డికి.
అదే కేసీఆర్ ప్రతిదీ నీళ్ళది కానీ రైతు మీద కన్ను రేవంత్ మన కేసీఆర్కు ఉన్నది.
ఇప్పుడు ఏంది మరి కేసీఆరే లక్ష కోట్లు తిన్నాడు అటు ప్రాజెక్ట్ కట్టిండు, జైలుకు పంపిస్తారట, పంపిస్తారా?
ఇక అయ్యో ఇక అది కట్టించే కరెక్టే మీరు అన్నది. మరి నీళ్ళు మళ్ళీ ఏడికి వస్తున్నాయి ఇప్పుడు? అయ్యో అది కూలిపోయింది కరెక్టే, వాస్తవం, మేము ఒప్పుకుంటాం కాళేశ్వరం. మరి నీళ్ళు మళ్ళీ ఇప్పుడు వరద కాలువకు ఎట్లెక్కిచ్చిండు? అది కూలేపోయాయి, నీళ్ళు ఎక్కడికి ఎక్కిచ్చిండు?
అంతే అంటావు.
వాస్తవం అతన్ని బదనం చేస్తానికి వీళ్ళు అందరూ కుట్రలు వానికి. కేసీఆర్ రైతు మీద ప్రతిదీ కేసీఆర్ మీద అతడు ఉన్నప్పుడు ఈ మందు బస్తలకు మాకు డోక లేకుంటుండే. ఇప్పుడు ఏంది యూరియాకు లైన్లు కడుతున్నాం. ఇప్పుడు నాకు 5-6 ఎకరాలు పొలం ఉన్నది. ఇప్పుడు బస్తాలు ఇప్పుడు ఈసారి చల్దామంటే లేవు.
అదే
ఏమనంటే స్టాక్ ఉన్నాయి, కాంగ్రెస్ స్టాక్ ఉన్నాడు. స్టాక్ ఉన్నాక మేము లైన్ ఎందుకు కడతాం ఆడ క్యూర్లో? అయ్యో లైన్ ఎందుకు కడతాం మేము?
ఎట్లా మరి ఇప్పుడు అంటే కేసీఆర్ మరి జైలుకు పంపిస్తారంట, పోతారట, సాధ్యమైతే?
ఏదంతా సంభవం. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కుట్ర చేయబట్టి ఇదంతా చేస్తారు కానీ ఆయన జైలుకు పంపించడం అసంభవం. ఆయన రూపాయలు తినలేవు. అయ్యో ఈయన తింటలేడా? తిన్నదని మాకు కావాల్సింది పని, రైతుకు కావాల్సింది పని. ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి 2 లక్షల లోపు మాపు అని అన్నాడు ఆ రోజు. ఎవరికి చేసిండు మాపు? 2 సార్లు అది రైతు బంధు ఎగబెట్టిండు కేసీఆర్. పాపం దేవుని దయ వల్ల ఆయనే సీజన్లోనే మాకు ఏది రైతు బంధు వేసు. మేము మందు బస్తాలు కానీ అన్నీ తెచ్చుకొని రాడి ఉంచుకున్నాం. ఈ సంవత్సరం ఎంత గోస అయింది మాకు. ఇప్పుడు ఇయ్యలే.
పైసలు ఇయ్యలే.
మొన్న ఒక్కసారి వేసిండు రైతు బంధు, అంతకుముందే 2 సార్లు అది ఎగబెట్టి ఇయ్యలే.
ఇప్పుడు మరి మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీకి అవుతారు?
మా టీఆర్ఎస్ఏ.
అంతే.
టీఆర్ఎస్ఏ. మేము కాంగ్రెస్కి అయ్యాం మేము.
మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు మరి కేసీఆర్?
ఇక అది దేవుందయ్యా.
కేసీఆర్
అదే కేసీఆర్ ఈసారి వచ్చేసారి ఎట్లా మళ్ళా అవుతాడు కేసీఆర్. ఆయన చేసిన పనులు మంచి. ఇప్పుడు ప్రతి రైతుకు ఆలోచన ఇప్పుడు పడ్డది. కేసీఆర్ చేసిన పని ఏంటిది, రేవంత్ రెడ్డి చేసింది ఏంది, ఇప్పుడు ప్రతి రైతుకు అర్థమవుతుంది.
ఇన్ని రోజులు అర్థం కాలే.
అర్థం కాలే. అయ్యో ఒకసారి చూద్దాము, ఒకసారి గెలిపించి చూద్దామని. ఇంతకుముందు కోనేటి రాములు కదా ఓసారి 4 సార్లు ఓడిపోయి ఒకసారి చూద్దామని చూసిర్రు ఈసారి.
మరి చేస్తున్నా మరి కోనేటి రాములు?
అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు చేసి 4 సార్లు ఓడిపోయి ఒకసారి చూద్దామని వేసిర్రు. ఇప్పుడు ఈయనది కూడా గంతే, ఒకసారి చూద్దామని
పొంతి అనే చేశారు.
వేసిర్రు ఈసారి. మళ్ళోసారికి ఆయన రాడు.
అంతే బంద్.
రాడు, కాంగ్రెస్ రాదు.
ఈయనకే అది చేస్తున్నారంట బాగా.
కేసీఆరే మంచి పనులు చేసిండు. ప్రతి రైతుకు అతన్ని మేము యాద్ చేస్తాం, దేవుడు మాకు కేసీఆర్.
కేసీఆర్. అంతగానో ఏమేమి పనులు చేసిండే మరి కేసీఆర్?
ఎవరు? కేసీఆర్. ఇప్పుడు నీళ్ళు అంతకుముందు నీళ్ళు లేకుండే, కరెంటు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎప్పుడు 3 గంటలు ఒక్కసారి, 4 గంటలు ఒక్కసారి, 7 గంటలు ఇచ్చు. ఇప్పుడు ఇతడు వచ్చిన నుంచి 24 గంటలు కేసీఆర్ వేసిండు,
కరెంటు.
ఇక చేసిండు. ఇప్పుడు దాన్ని పట్టుకొని వీళ్ళు మేం చేసినాము మేం చేసినాము.
ఫ్రీ ఇస్తున్నారు కరెంట్ ఇల్లు.
కరెంట్ ఇక అంతకుముందు ఏమి ఇచ్చిండు వాళ్ళు అంతేనా, వాళ్ళు 9 ఏది 12 గంటలు ఇచ్చిండు, ఫ్రీ అయినా మాకు 360 రూపాయలు సంవత్సరంకు, అంటే రోజు ఒక్క రూపాయి మాకు కేసీఆర్ చేసిండు.
రైతులకు.
ఇంకా దాన్నే వీళ్ళు అనువాదం అట్లనే చేసుకుంటూ పోతుర్రు. కేసీఆర్ చేసినవి ఇప్పుడు అందరికీ ప్రతిదీ ఆడోళ్ళకు 4000 ఇస్తున్నాడు, గదే 2000, గుడ్డోళ్ళకు కుంటోళ్ళకు 4 6 ఇస్తున్నాడు, గవే పాత కేసీఆర్ చేసినవి ఇస్తుండు. ఆయన చేసింది ఒకటే, ఎందుకంటే ఉల్టాయి అన్నీ ఇంకా రైతు బంధు అంటే రైతు భరోసా అని ఒకటి పెట్టిండు. ఎందుకంటే అతన్ని పేరు చేంజ్ చేసిండు అతనిదే.
పేరు చేంజ్ చేసిండు అంతే.
ఇప్పుడు అంతకుముందు మాకు కేసీఆర్ ఏది బీమా అని ఒకటి మాకు రైతు బీమా మాకు కట్టిండు గతం.
రైతు బీమా.
ఇప్పుడు బంధు అత్తలేదు రైతు బీమా, చనిపోతే రైతు బీమా బంద్ చేసిండు.
బంద్ అత్తలే అంతేనా? అచ్చా.
5 లక్షలు ఎవరు ఇవ్వాలి? 5 లక్షలు అప్పుడు ఉన్న రోజులు కట్టిండు మా పేరు మీద.
అవు.
ఇప్పుడు ఇతడు బంద్ చేసే
కాదు, ఇప్పుడు మరి అంత బాగా చర్చ ఏంటంటే కేసీఆర్ జైలుకు పంపుతారు, జైలుకు పంపుతారు రేవంత్ రెడ్డి అంటే, ఒకవేళ పంపితే ఎట్లుంటుంది, ప్రజలు ఏమంటారు?
తిరగపడతారు. మళ్ళోసారికి వస్తాడా? ఇప్పుడు అతన్ని జైలుకు పంపినరు అని అంటే ఇక ప్రతి రైతుకు చిన్న పోల్లగాని కూడా అర్థమవుతుంది, ఈ ఏది కుట్రతోని ఇదంతా ఎత్తుండు అని.
మంచోడు కేసీఆర్, మంచోడే.
ఏ కేసీఆర్ దేవుడు మాకు, రైతులకు మాత్రం దేవుడు, దేవుడు.
అంతే.
ఆయన చేసిన పనులు రైతుకు మంచిగా చేసిండు. ఆడోళ్ళకు కానీ ఎవరికైనా కానీ మాకు మేము దేవుడు అని అతన్ని పూజిస్తాం, మేము పూజిస్తాం కేసీఆర్.
పూజిస్తారు. మళ్ళీ రావాలంటే ఇక పక్క అచ్చుడే.
రావాలి మాకు, రావాలి అత్తడు,
నమ్మకం ఉంది నీకు.
మాకు నమ్మకం ఉన్నది రైతులకు. ఇతడు చేసిన అన్ని ఒక్కటన్నా అప్పుడు 99 రేవంత్ రెడ్డి చేసిండు, ఒక్కటి కూడా ఏది లేదు.
రేవంత్ రెడ్డి.
ఒక్కటి ఆడవాళ్ళను బస్సులో ఫ్రీ తిరుగు, ఇంటికాడ ఉండకురు, ఎప్పుడు తిరుగుకుండా ఏరుర్రి రేవంత్ రెడ్డి. ఏంది ఇప్పుడు బస్సులో మేము టికెట్ పెట్టుకొని పోతే నాక మేము నిలబడాలి, వాళ్ళు కూకుండాలి.